హాయ్ అండి, మాది అభయ ఆంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న శారీ వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు శారీస్, కాంజీవరం పట్టు శారీస్ చూపిస్తున్నాను. కలెక్షన్ అంతా హెవీగా ఉంటుంది. ఈ రోజు వీడియోలో ఒకటే ఐటమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ రోజు ఈవినింగ్ వీడియో రిలీజ్ అవుతుంది కదా, రేపు సండే షాప్ ఉంటుందా లేదని డౌట్ ఏం లేదు. సండే షాప్ ఓపెన్ ఉంటుంది. మీరు హ్యాపీగా సండే విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసరికి కాంజీవరం పట్టు శారీస్. ఇవన్నీ కూడా పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా హెవీగానే వస్తాయి. ఏదన్నా చిన్న చితక misprint or weaving defect రావచ్చు అని పర్చేజ్ చేసుకోండి.
Already last time three forty nine అనేది వీడియో అనేది రిలీజ్ చేసాము. ఇది వచ్చరికి మనకి త్రీ డబల్ నైన్ అయితే release చేస్తున్నాము కాంజీవరం పట్టు శారీస్.
Three double nine
అండ్ ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
blouse కి హ్యాండ్.
అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్ కి బార్డర్. సో కలర్స్ చూపించేయన్న వీటిల్లో only three double nine rupees అనండి.
colours designs చాలా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది. అన్న ఇట్లా పిక్స్ కావాలన్న వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకైతే మీ పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను.
సో కలర్ చార్ట్ అనేది మీకు క్లారిటీగా జూమ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చరికి డార్క్ చిల్లీ రెడ్ కలర్ అయితే వస్తుందండి. అండ్ సెకండ్ వన్ వచ్చరికి రామా గ్రీన్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి అరిటాకు గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ వన్ ప్రైజే ఉంటుంది అనమాట. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు మనకు వచ్చేటప్పటికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ మన షాప్ నెంబర్ నైన్ ఏ అండి.
సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మీకు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. మీరు షాప్ కి విజిటింగ్ చేసల్లా మీకు హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ కావాలంటే రిటైల్ తీసుకెళ్లొచ్చు.
డిజైన్స్ కలర్స్ చూసుకోండి, ఇవన్నీ కూడా హెవీగానే ఉంటాయి. మొత్తం కూడా కాంజీవరం పట్టు, మొత్తం జెరీ వీవింగ్ అండి. ఇది మొత్తం కూడా ఇది ప్రింట్ ఏం కాదు, మొత్తం కూడా జెర్రీ వీవింగే వస్తుంది.
అవునవును అవునవును మొత్తం జరీ వీవింగే ఉంటుంది అనమాట.
మొత్తం జెరీ వీవింగే వస్తుంది.
యా,
ఇది వచ్చేసరి పళ్ళు పాటని డిజైన్ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఇది పళ్ళు పాటు వస్తుంది అండ్ డిజైన్.
మీకు పళ్ళు డిజైన్ అర్థం కావడం కోసం నేను రెండు కూడా క్లారిటీగా చూపిస్తున్నాను.
ఓకే ఓకే అన్న,
ఇలా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ లో మనకి five colour six colour match కూడా ఉంది.
ఇది పట్టుకో పట్టుకో ఎట్లా. సో ఈ కలర్స్ ఇక్కడ జరుపుదాం. సో నెక్స్ట్ వన్ ఇది కూడా మనం ఇలా జరిపేసుకుందాం. సో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీకు క్లారిటీగా చూపిస్తాం. Only three double nine rupees మాత్రమేనండి. వీటిలో అన్ని కూడా డార్క్ అండ్ లైట్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది.
మీరు అమ్మవారి పెట్టాలని అనుకున్నా ఉన్నా అలా లేదా టెంపుల్స్ ఏదైనా షేర్ చేయాలన్నా కూడా హ్యాపీగా పెట్టచ్చండి. పెట్టుబడులకు కూడా బాగా వాడుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది.
ఇది పింక్, ఇది రెడ్ వచ్చింది అనమాట. టూ వేరియేషన్స్ కలర్ కాంబినేషన్స్ ఒకటే డిజైన్లు అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ సంపంగి ఎల్లో కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అనమాట.
డిజైన్స్ కలర్ కాంబినేషన్ చూసుకోండి. మొత్తం కూడా క్లాస్ ఇవన్నీ కూడా కలనేత కలర్స్ అండి.
చాలా బాగున్నాయి అన్న, చాలా చాలా బాగున్నాయి. మీకు ఏ డౌట్ ఉన్నా చక్కగా కాల్ చేయొచ్చు. టూ నెంబర్స్ అనేవి ఇస్తామన్నమాట స్క్రీన్ మీద. అండ్ వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ అవైలబిలిటీలో ఉంటుంది అనమాట.
హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ కావాలన్నా కూడా వీడియో కాల్ చేసుకోవచ్చు. రిటైల్ వాళ్ళకైతే షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. మీరైనా ఆన్లైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
అవునవును, ఇది వచ్చరికి leaf design.
retail వాళ్ళకైతే Only screen షాట్సే, హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
Okay okay so collection అయితే మాత్రం చాలా బాగుంటుందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకే చక్కగా నీట్గా డిజైన్స్ అనేవి అన్ని అర్థమవుతూ ఉంటాయన్నమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి బెనారస్ టిష్యూ అన్న,
కాంజీవరం పట్టు
కాంజీవరం పట్టు. యా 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 సో ఇవన్నీ కూడా మనకి పళ్ళుస్ కూడా హైలైట్ గా ఉంటాయండి.
మొత్తం కూడా కాంజీవరం పట్టు అండి. ఇది
పళ్ళు ఎంత హైలైట్ గా ఉంటుందో బ్లౌజ్ కూడా అంత హైలైట్ గా వస్తుంది అనమాట. గ్రీనిష్ కలర్ లో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో, పింకిష్ కలర్ లో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో, ఇలా మనకి లైట్ రామా గ్రీన్ కలర్ లో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో అసలు మనం చెప్పలేమండి. వీడియో స్టార్టింగ్ నుంచి అన్ని వరకు కూడా మీకు పీసెస్ పడిపోతూనే ఉంటాయి అనమాట. ప్రతి ఒక్క శారీ కలెక్షన్ కూడా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. జూమ్ చేసల్లా డిజైన్ చూపించడం జరుగుతుంది. క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్ అనేది. బాగున్నాయి,
డిజైన్స్ కలర్స్ చూసుకోండి, క్లాస్ గా ఉంటాయండి. హ్యాపీగా మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
చాలా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
క్వాలిటీ డిజైన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. మీకు నాలుగు కావాలి అనుకుంటే షాప్ విజిట్ చేస్తే నలభై చీర కొంటారు, అంతా బాగుంటాయి కలెక్షన్ అయితే.
సూపర్ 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 అసలు.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది.
త్రీ ఫార్టీ నైన్
అవి వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు చూపిస్తున్నాయి కాంజీవరం పట్టు. ఇదే డిజైన్ లో అనదర్ కలర్.
సన్న పూల డిజైన్ వచ్చింది. Yeah okay,
Designs colour combinations మొత్తం కూడా డిఫరెంట్ గానే ఉంటాయి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఒకటి ఒక డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అందులో మీరు సెట్ వైజ్ ఇవ్వమంటే ఇవ్వమంటే మాత్రం కష్టం అయిపోతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ కాబట్టి ఏ శారీ తీసుకెళ్ళినా కూడా మీ ఇళ్ళ దగ్గర బాగా రీజనబుల్ గా సేల్ అయిపోతూ ఉంటుంది అనమాట.
హ్యాపీగా minimum eight hundred nine hundred లా సేల్ చేసుకోవచ్చు.
అవును, వీవింగ్ అండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
మీకు బ్యాక్ టర్న్ చేసి చూపిస్తాను, మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగే వస్తుందండి. చాలా అంటే చాలా క్లారిటీగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఇలాంటి శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బార్డర్ అంతా కూడా మంచిగా జరీ వీవింగ్ వచ్చి పళ్ళు కూడా రిచ్ గ్రాండ్ గా జరీ వీవింగ్ అయితే వచ్చిందనమాట.
పళ్ళు గ్రాండ్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. దానికి హ్యాండ్స్ కి వచ్చేసరికి బార్డర్ వస్తుంది.
అవునవును, బార్డర్ వస్తుంది. అవి ముందు పెట్టు అండ్ ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపించి ఎన్ని పీసులు ఉన్నాయో. సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక కలర్కి కొన్ని పీసులు అయితే పెట్టా, ఒక్కసారి మీకు చూపించేస్తాము. ఇదిగోండి. సో ఈ కలర్లో డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి బ్రాడ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ కూడా సేమ్ డిజైన్ అండి. ఇదిగోండి, ఈ కలర్లో మాత్రమే ఉన్నాయి కాబట్టి క్లారిటీగా చూపించడం జరుగుతుంది. ఇది కూడా మీకు ఆల్రెడీ రిపీట్ అయిపోయింది అనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అభయ ఆంజనేయ cut pieces shop number nine A అనమాట. కట్ శారీస్ కూడా పెడుతున్నాం ఈ మధ్య మీకు చాలా రీజనబుల్ గా ఇవ్వటం కోసము.
డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు.
ఫుల్ శారీస్ అనేది వీకెండ్ స్పెషల్ ఎప్పుడు వీడియో వస్తుంది కాబట్టి సాటర్డే కోసం ఎదురు చూస్తుంటారు. బట్ పవర్ లేక వైఫై లేక మేము రిలీజింగ్ అయితే ఇవ్వలేదండి.
కొంచెం డిలే అవుతుంది. మామూలుగా వీడియోస్ అయితే సాటర్డే కంటిన్యూ వస్తాయి.
కంటిన్యూగా వస్తాయి అనమాట సాటర్డే అనేది. సో కలర్స్ అన్ని కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో ఆరెంజ్ కలర్ షేడ్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో కూడా తీసుకోవచ్చు.
అవును,
హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. రిటైల్ వాళ్ళైతే షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే అన్నయ్య.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోతాం.
చేయడమన్నా
ఇది వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు శారీస్.
ఓకే,
వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ అయితే హెవీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా త్రీ డబల్ నైన్ పడుతుంది.
అవును,
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు part, blouse మొత్తం కూడా రన్నింగ్ శారీ అండి.
blouse blouse wow, blouse కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
శారీ మటుకి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే,
కచ్చింగ్ నుంచి కూడా డిజైనే వస్తుంది దీనికి.
అవునవును. సో మీకు పళ్ళు వచ్చి అది అవును సేమ్ అంతే అన్నయ్య.
ఇదిగోండి, కచ్చింగ్ లో కూడా ప్లెయిన్ రాదు.
సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. మీకు ప్లేన్ అనేది లేకుండా చీర మొత్తం కూడా మంచిగా డిజైన్ వచ్చేది. పళ్ళు పాటు ఏంటంటే ఫస్ట్ బాగా రిచ్ అంటే రిచ్ లుక్ తో గ్రాండ్ గా అపీరెన్స్ చేశారనమాట. పళ్ళుస్ అనేవి అన్ని కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటాయి. వీటిల్లో ఏంటి స్పెషల్ అంటే ఆ ఎస్ కలర్స్ కాంబినేషన్స్.
కలర్ కాంబినేషన్స్ చూడండి. వైలెట్ వచ్చినాయి కదా, వచ్చినాయి వచ్చినాయి అనుకోవద్దు. ఇవన్నీ కూడా సింగిల్ సెట్టే ఉంటాయి. డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూనే ఉంటాయి. డిజైన్స్ కూడా చూడండి మీరు, కలరే కాదు డిజైన్ కూడా చూడండి.
అవును అవునవును,
డిజైన్ కూడా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. చూడండి, సేమ్ డిజైన్ లో టూ కలర్స్.
సేమ్ డిజైన్ లో టూ కలర్ చార్ట్ వచ్చింది.
ఇవన్నీ కూడా చిన్న చిత్తగా misprint or weaving defect ఏదైనా రావచ్చు అనే బై చేసుకోండి. డ్యామేజ్ అయితే ఏది రాదు. ఇదిగోండి, సేమ్ డిజైన్ లో second colour.
మాక్సిమం వచ్చింది అని బై చేసుకుంటే చాలా బెటర్ అని అన్నీ చెప్తున్నారనమాట.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
మీకు మెయిన్ ప్రిఫరెన్స్ కి బార్డర్స్ అనేవి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ప్రైస్ వచ్చేసరికి
ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలని చెప్పేసి చాలా స్లో అండ్ జూమ్ గా క్లారిటీగా వీడియో తీయడం అయితే జరుగుతుందండి. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు చక్కగా మీకు కావాల్సిన చీర అనేది హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, లేదా మన గుంటూరులో చుట్టుపక్కల వాళ్ళు ఉంటే కనుక మీరు పక్కన పెట్టించుకొని షాప్ కైనా విజిట్ చేయండి.
ఆన్లైన్ are offline మీరు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఓకే ఓకే అండి. సో కలర్స్ అన్ని కూడా చాలా బాగుంది.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. కలర్ సేమే ఉంది అనుకోవద్దు, మొత్తం కూడా డిజైన్స్ చేంజ్ ఉన్నాయి చూడండి.
అవును,
ఎల్లో కలర్ లో ఎన్ని చూపించినా కూడా అన్ని సింగిల్ సింగిలే, ఏ ఎల్లోనూ డబల్ శారీ లేదు. ఇదిగోండి, డిజైన్స్ కలర్స్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
మొత్తం కూడా
ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి హెవీ వన్ గ్రామ్ పట్టు శారీస్ కలెక్షన్. ఇదిగోండి,
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి హార్ట్స్ ఇవన్నీ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉన్నాయండి. చాలా మెత్తగా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి చెప్పాలంటే. చాలా స్మూత్ గా అయితే ఉన్నాయన్నమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే రండి. రేట్ వచ్చేసరికి ఎవరు మిస్ చేసుకోవద్దు.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డిజైన్స్ కలర్ కాంబినేషన్ చూసుకోండి.
అవును, చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. సో ఇదే కలర్ అయితే చాలాసార్లు రిపీట్ అయిందండి. ఈ ఎల్లో ఉంది, పర్పుల్ ఉంది, కనకాంబరం కలర్ ఉంది.
డిజైన్స్ చేంజ్ అయిపోతూనే ఉంటాయండి. ఇప్పుడు ఈ డిజైన్ లో మూడు కలర్స్ అండి సేమ్ డిజైన్ లో.
అవును, సో ఇందులో ఒక డిజైన్ అనమాట, కొంచెం డార్క్ పేస్ట్రీ కలర్స్ లో ఒక డిజైన్ వస్తుంది. అండ్ ఇద్దరికి పీచ్ రంగు. ఇవన్నీ కూడా only three double nine rupees మాత్రమేనండి. ఇంకా కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
నేను మీకు అన్ని కూడా సింగిల్స్ గా చూపిస్తున్నాను. మీకు సేమ్ డిజైన్ సేమ్ కలర్ ఏదైనా డబుల్ కావాలన్నా కూడా దొరుకుతాయి. సెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఉన్నాయి. వీటిలో మాకు కొన్ని పిక్స్ ఏదైనా కావాలంటే పిక్స్ కావాలన్నా కూడా హోల్సేల్ వాళ్ళకి షేర్ చేస్తాము. లేదు వీడియో కాల్ కావాలన్నా కూడా వీడియో కాల్ చూసుకోవచ్చు.
అలా వెయ్యి అన్న, ఆ ఫోల్డ్లో వెయ్యి, ఆ ఫోల్డ్లో వెయ్యి అన్న. కొంచెం డిజైన్ అనేది చాలా క్లారిటీగా చూపిస్తాను ఒకసారి. ఈ ఫోల్డ్లో కనుక వేస్తే మీకు డిజైన్ అనేది కొంచెం క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది.
స్క్రీన్ షాట్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి యూజ్ అవుతూ ఉంటుంది. సో కలర్స్ అన్ని కూడా గమనించండి. లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి పీచ్ కలర్ షేడ్, రామా గ్రీన్ లో అన్ని కలర్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి పేస్ట్రీ అండ్ ఫ్యాన్సీ కలర్స్ అయితే వస్తాయండి.
ఇలా అర్థం కాదు బార్డర్ మళ్ళీ పైన డిజైన్ ఏంటో తెలియట్లేదు కదా.
ఏ డిజైన్ కా పైన పొడుగు డిజైన్ అయితే ఓకే. పైన డిజైన్ ఎల్లో, ఎల్లో కలర్ వచ్చి ఫ్లవర్ వచ్చింది. ఇది పర్పుల్, కనకాంబరం కలర్. వావ్, మూడు హై క్లాస్ కలర్సే కదన్నయ్య, చాలా బాగున్నాయి.
అన్ని హైలైట్ అనేది దీంట్లో ఒక్క కట్ట కాదు రెండు కాదు, అన్ని బోర్డు బాగుంటాయి.
అవునవును, ఇందాక పెట్టిన కలెక్షన్ ఈ కలెక్షన్ రెండు ఒకటే రిటర్న్ అన్న.
Same cost same cost only for three double nine.
Three double nine పడుతుంది,
ఈ రోజు వీడియోలో collection only for three double nine అండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
మూడు వందల తొంభై తొమ్మిది. ఓకే,
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది హోల్సేల్ కస్టమర్స్కి.
ఒక విషయం అండి, ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే కాల్ చేసి వీడియో కాల్ అయినా చేసుకోండి, లేదా శారీస్ అయినా పక్కన పెట్టించుకోండి. ఎందుకంటే అమౌంట్ తర్వాత వేస్తాము అని మటుకి చెప్పకండి. ఎందుకంటే మీరు ఇవ్వలేము, ఇంకో కస్టమర్ అడుగుతుంటారు, వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది ఒక్కోసారి.
బాగున్నాయి వీవింగ్స్, బాగున్నాయి. ఇదంతా కూడా చీరలో వచ్చిన జరీ వీవింగే.
మొత్తం కూడా జరీ వీవింగ్స్.
ఈ కలర్స్కి ఏమో సిల్వర్ వస్తుంది, ఈ కలర్స్కి ఏమో గోల్డ్ కలర్ వస్తుంది అనమాట.
ప్రైస్
ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. దీనిలో లిమిట్ అనేది ఏం లేదు. సింగిల్ సింగిల్ చీర నుంచి పది చీరలు కానీ ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది, బట్ లిమిటెడ్ స్టాక్ ఏనండి. ఎవరైతే త్వరగా ఆర్డర్ పెట్టుకుంటారో, ఎవరైతే హరి అయిపోతారో వాళ్ళకి మాత్రమే ఈ శారీస్ అన్ని కూడా మిగులుతాయి అనమాట. ఒక్కొక్కటి మీరు ఎక్కడైనా గమనించండి, కంపల్సరీగా ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ కంపల్సరీగా ఉంటాయి అనమాట ఈ శారీస్ అయితే మాత్రం.
డిజైన్స్ మొత్తం కూడా చూడండి చేంజ్ అయిపోతూనే ఉంటాయి. ఇదిగోండి ఇలా కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ చూడండి.
వావ్, చాలా బాగున్నాయి.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine లో ఇంత హెవీ కలెక్షన్ ఉంది.
సూపర్ సూపర్ అన్న, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే మొత్తం. లెమన్ ఎల్లో కలర్స్ లో ఎన్ని హెల్దీ కలర్స్ వచ్చాయి తెలుసా. ఎల్లోకి అసలు అమ్మో భయంకరంగా తీసుకోవచ్చు హల్దీకి కావాల్సిన వాళ్ళు.
హెల్దీ కావాలంటే ఒక యాభై చీర కావాలన్నా కూడా దొరుకుతాయి. కాకపోతే డిజైన్స్ చేంజ్ అయిపోతాయి, సేమ్ డిజైన్ సేమ్ కలర్ దొరకవు.
డిజైన్స్ చేంజ్ అయిపోతాయి ఆ పక్క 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 అన్న డిజైన్స్ పక్కా చేంజ్ అయిపోతాయి. So yellow colour and mustard green colour combination. And ఇది కూడా మనకు వచ్చరికి సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడాను.
ఇలా వస్తాయండి ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మూడు వందల తొంభై తొమ్మిది.
వీడియో ఈ రోజు వీడియో చూసారు only for three double nine చూపించాను. ఇంకేమైనా కొత్త కలెక్షన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.